కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలో చివరి విడత ఎలక్షన్ లో ప్రతినోట హార్ట్ టాపిక్ గా మారిన వెంకట్రావుపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వింత సంఘటన చోటు చేసుకుంది. గ్రామ పెద్దల సమక్షంలో ఏకగ్రీవం చేసుకుందామన్న తీర్మానంలో కాంగ్రెస్ పార్టీ తరపున గ్రామ అభివృద్ధి కొరకు 25,25,000 గుడి నిధుల్లో పెద్దల సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఏకగ్రీవ తీర్మానం ముగిసిపోతుందనుకున్న తరుణంలో బీఆర్ఎస్ అభ్యర్థి నేను సైతం అంటూ 25,25,000 రూపాయలను గుడికి నిధులు ఇవ్వడంతో ఉత్కంఠ పోరుకు ఇరు వర్గాలు సిద్ధమైన తరుణంలో వెంకట్రావు ప్రజలు బీఆర్ఎస్ అభ్యర్థిపై 250 ఓట్లు పైచిలుకు మెజారిటీతో పత్తి అనిత కృష్ణారెడ్డికి విజయాన్ని అందించిన గ్రామ ప్రజలు అనంతరం కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు.
వెంకట్రావుపల్లిలో యునానిమస్ చేయాలని, గ్రామ అభివృద్ధి కోసం ఏమైనా సహకారం చేయాలంటే ముందే గుడికి సంబంధించినటువంటి భారీ సహకారం గతంలో చేసి ఉన్నాం. ఇంకా గ్రామానికి ఏమైనా సహకారం చేయండి, ఊర్లో ఎవరు కూడా నామినేషన్ వేయరు, మీరే వేయండి అని చెప్పి గ్రామస్తులంతా మమ్మల్ని అడిగారు. అడిగితే సరే అని గ్రామానికి 25,25,000 రూపాయలు ప్రకటించారు. ప్రకటించిన తర్వాత గ్రామస్తులంతా తీర్మానం చేశారు, ఎవరు వేయకూడదు, నామినేషన్ వేయకూడదు అని అందరూ బాగానే విన్నారు. ఎన్నిక ఏకగ్రీవం అయిందని మేము కూడా అనుకున్నాం. కానీ ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి పట్టిన దరిద్రం కౌశిక్ రెడ్డి అనే ఎమ్మెల్యే, కృష్ణారెడ్డి అంటోడు ఎట్ట గెలుస్తాడని చెప్పి నా పైన కక్ష పెంచుకొని, అంటే ఎప్పుడు ఏ పిచ్చి మాటలు మాట్లాడినా, ఏం మాట్లాడినా, పిచ్చి కథలు చేసినా ఈ నియోజకవర్గంలో కౌశిక్ రెడ్డికి నేను కౌంటర్ ఇస్తూ ఉంటా. రాష్ట్రంలో ముఖ్యమంత్రి పైన మాట్లాడినా, మంత్రుల పైన మాట్లాడినా, ఏ హౌలా కథ చేసినా నేనే తనకు కౌంటర్ ఇస్తూ ఉంటా. కృష్ణారెడ్డి అనేవాడు గెలిస్తే నాకు ప్రమాదం అని. ఇది సర్పంచ్, ఇది గ్రామానికి సంబంధించింది, ఇదే పెద్ద రాష్ట్ర రాజకీయాలు కావు, ఇవేం దేశ రాజకీయాలు కావు, నియోజకవర్గ రాజకీయాలు అసలే కావు. కానీ మనసులో పెట్టుకుని నన్ను ఇబ్బంది పెట్టాలని ఊరంతా ఏకమై ఉంటే ఇంకో వ్యక్తితో నామినేషన్ వేయించి నువ్వు నామినేషన్ అయ్యి నీకు అయ్యే ఖర్చులు నేను పెడతా. ఆయన 25 లక్షలు 25,000 ఇచ్చాడు కదా, పోటీగా నేను 25 50 ఇస్తా గుడికి అని చెప్పి 25,50,000 పంపి, ఓటుకు 2,000 పంపి సుమారు 40 నుంచి 50 లక్షల రూపాయలు మా గ్రామంలో ఖర్చు పెట్టాడు. మేము గ్రామ అభివృద్ధి కోసం ఇచ్చాం, అవసరం లేదు, అసలు ఓటుకు నోటు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మేము అందరి దగ్గర పోయి ఓటు అభ్యర్థించాం. సుమారు 280 ఓట్లతో గ్రామస్తులందరూ మమ్మల్ని గెలిపించారు. మా బాధ్యత ఈ రోజు నుంచి పెరిగింది. నిన్నటి నుంచే గురుతరమైన బాధ్యత. 25 సంవత్సరాల నుంచి పోతిరెడ్డిపట్టు నుంచి వేరుపడ్డటువంటి మా గ్రామం అభివృద్ధి చెందాల్సినంత అభివృద్ధి చెందలేదు. ఇప్పటి నుంచి ప్రభుత్వంలో ఉన్నాం, ప్రభుత్వ పెద్దలతో, మంత్రులతో, ఎమ్మెల్యేలతో సంబంధాలు ఉన్నాయి. వెళ్ళి మా ఊరి కోసం వాళ్ళని అభ్యర్థించి ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు, నిధులు అన్నీ తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చెందడానికి నా భార్య అయినటువంటి సర్పంచ్ అయినటువంటి అనితతో ఈ గ్రామ అభివృద్ధికి ఎల్లవెల్లలా కృషి చేస్తాను. నేను కాంగ్రెస్ నాయకుడిని, కాంగ్రెస్లో సీనియర్ నాయకుడిని, రాష్ట్ర నాయకుడిగా ఉన్నాను. తప్పకుండా నా భార్య సర్పంచ్ మా ఊరికి కావటం వల్ల నాకున్నటువంటి పరిచయాలతో పెద్ద ఎత్తున నిధులు గ్రామ పంచాయతీకి తీసుకొచ్చి గ్రామంలో పేరుకుపోయినటువంటి సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ మరోసారి నన్ను గెలిపించిన, నా భార్యను గెలిపించినటువంటి గ్రామ ప్రజలందరికీ, నాకు సహకరించిన, నా వెన్నుదన్నుగా ఉన్నటువంటి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ, నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నేను నా భార్య అయినటువంటి పత్తి అనితని వెంకట్రావుపల్లి గ్రామ సర్పంచ్గా నిలబెట్టాను. గ్రామస్తులంతా భారీ మెజార్టీతో తనను గెలిపించారు. గెలిపించినంత అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.